Hit అయినా ఇంకో సినిమా తీయాలి, ఫ్లాప్ అయినా మరో సినిమా తీయాలి. నాకు తెలిసిందల్లా సినిమా, సినిమా, సినిమా. ఇది Puri Jagannadh style. Dynamic director Puri Jagannadh వరుస సినిమాలతో దూసుకెళ్లిపోతున్నారు. కానీ ఈ మధ్యకాలంలో పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమాలు ఆశించినంత స్థాయిలో ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోతున్నాయి. చివరిగా వచ్చిన డబుల్ ఇస్మార్ట్ శంకర్ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టింది. దాంతో సినిమాలకు చిన్న బ్రేక్ తీసుకున్నారు. ప్రస్తుతం పూరి జగన్నాథ్ కు బ్యాడ్ టైం నడుస్తుంది. ఆయన దర్శకత్వంలో వచ్చిన సినిమాలు ప్రేక్షకుల్ని పెద్దగా ఆకట్టుకోలేకపోతున్నాయి. ఎంతైనా డైరెక్టర్ పూరి జగన్నాథ్ సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఆయన ఏ హీరోతో సినిమా చేస్తున్నాడు అనేది ప్రేక్షకులకి అనవసరం. డైరెక్టర్ పూరి అయితే చాలు, యూత్ ని ఆకట్టుకునే కథలు, డైలాగ్స్ తో పూరి సినిమాలు చేస్తుంటారు. పూరి సినిమాల్లో హీరోల యాటిట్యూడ్ యూత్ ని ఎక్కువగా ఆకట్టుకుంటుంది. పూరి మార్క్ డైలాగ్స్ బయట ఎక్కువగా వినిపిస్తుంటాయి. ఇక ఈ మధ్యకాలంలో పూరి తెరకెక్కిన సినిమాలు ఆశించినంత స్థాయిలో ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోతున్నాయి. పూరి డైరెక్షన్ లో వచ్చిన లైగర్ సినిమా డిజాస్టర్ గా నిలిచింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా దారుణంగా నిరాశపరిచింది. ఆ తర్వాత వచ్చిన డబుల్ ఇస్మార్ట్ సినిమా కూడా అంతగా అంచనాలు అందుకోలేకపోయింది. దాంతో పూరి ప్రస్తుతం గ్యాప్ తీసుకున్నారు. పూరి నెక్స్ట్ ఏ హీరోతో సినిమా చేస్తారన్నది మాత్రం సస్పెన్స్ గానే ఉంది. ఆ మధ్య అక్కినేని యంగ్ హీరో అఖిల్ తో పూరి సినిమా ఉంటుందని టాక్ అయితే వినిపించింది. అలాగే తమిళ హీరోతో కూడా సినిమా చేస్తున్నారని ప్రచారం జరిగింది. ఇదిలా ఉంటే ఇప్పుడు పూరికి హీరో దొరికాడని తెలుస్తుంది. పూరి జగన్నాథ్ స్టార్ హీరో అయిన విజయ్ సేతుపతితో సినిమా చేస్తున్నారని తెలుస్తుంది. మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి ఇటీవలే మహారాజా సినిమాతో ఇండస్ట్రీ హిట్ అందుకున్నారు. అలాగే విడుదల 2లోనూ నటించి మెప్పించారు. ఇప్పుడు పూరి డైరెక్షన్ లో విజయ్ సేతుపతి సినిమా చేస్తున్నారని టాక్ అయితే వినిపిస్తుంది. ఇటీవలే విజయ్ కి పూర్తి కథ వినిపించినట్లు తెలుస్తుంది. కథా చర్చలు కొలిక్కి వచ్చినట్టయితే త్వరలోనే ఈ సినిమా పట్టాలెక్కడంపై క్లారిటీ రానుంది. పూరి జగన్నాథ్ కంబ్యాక్ కోసం అటు అభిమానులే కాదు, ఇటు ఇండస్ట్రీ మొత్తం ఎదురుచూస్తుంది. చూడాలి ఈసారైనా మన పూరి కంబ్యాక్ ఇస్తారో లేదో.